Hi everyone, welcome to Sukku with Laddu channel. ఈ వీడియోలో ఇవాళ బాసర జ్ఞాన సరస్వతి దేవస్థానం ఉన్నది కదా, అక్కడ అక్షరాభ్యాసం చేయించుకుంటాం కదా, మా బుడ్డోడికైతే చేయించాం. దాని డీటెయిల్స్ అన్నీ అయితే కనుక చెప్పడానికి ట్రై చేస్తాం. మేమైతే మార్నింగ్ హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయ్యామన్నమాట. మార్నింగ్ 7కి అయితే అక్కడ నుంచి ట్రైన్ ఉంది. ఆఫ్టర్నూన్ 11:30కి అలా దింపుతుంది అంటే కనుక కొంచెం అటు ఇటుగా అయితే అవుతుంది అనమాట. మేము 5 మెంబర్స్ అయితే మా బుడ్డోడితో కలిపి స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా బాసర స్టేషన్ నుంచి బయటికి రాగానే మనకు ఆటోలు అనేవి చాలా ఉంటాయి. అక్కడ నుంచి పర్ పర్సన్కి 20 రూపీస్ బాసర దేవస్థానానికి అయితే ఛార్జ్ తీసుకుంటారు. ఇలా దేవస్థానం దగ్గరికి వచ్చేటప్పటికి మనం మార్నింగే లేచి ఫ్రెష్ అయ్యి వచ్చేసామనుకోండి, మనకి పూజకి అనేది మార్నింగ్ 7:30 ట్రైన్కి వచ్చిన వాళ్ళు అందుకుంటారనమాట. ఇలాగా స్నానం అవి చేయకుండా ఇక్కడికి వచ్చాక చేద్దాము అనుకున్న వాళ్ళకైతే కనుక ఇంకా కొంచెం ఎర్లీగానో లేదంటే కనుక మనం వచ్చే టైంకి పూజ టైమింగ్స్ అనేవి అయిపోతాయి అన్నమాట. నేను ఇక్కడ డిస్ప్లే చేస్తాను. పూజ టైమింగ్స్ అనేవి మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ 12 వరకు ఉంటాయి. తర్వాత 2 అవర్స్ అయితే బ్రేక్ ఉంటుంది అనమాట. మళ్ళీ 2 నుంచి ఈవినింగ్ 6:30 వరకు అయితే కనుక ఉంటుంది. నేను ఇక్కడ డిస్ప్లే చేస్తాను కాబట్టి చూడండి. మనం రెడీ ఇలాగా ఫ్రెష్ అయిపోయి వెళ్ళిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళేటప్పటికి మనకి ఏంటంటే ఎక్కడికక్కడ లాకర్ రూమ్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. మనకి ఫోన్స్ అవైలబుల్గా తీసుకెళ్ళకూడదు, ఏవి అయితే కనుక పర్మిషన్ ఉండదన్నమాట. ఈ వీడియో అంతా మేము మా పూజ అయిపోయి మా దర్శనం అవన్నీ అయిపోయేటప్పటికి మాకైతే కనుక 3, 3:30 అయ్యింది. ఆ టైంలో వెళ్ళి తీసుకొచ్చిన వీడియో అనమాట. ఇక్కడ మనకి పూజ సామాన్లు అన్నీ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. పర్సనల్గా మా సజెషన్ అలాగే మా రిక్వెస్ట్ ఏంటంటే తీసుకెళ్ళి ఎఫర్ట్ చేయగలిగిన వాళ్ళు ఎలాగైనా ఎఫర్ట్ చేస్తారు, చేయలేని వాళ్ళ గురించి చెప్తున్నా. ఇక్కడ మనకి ఏవైతే తీసుకెళ్ళావో అవన్నీ లాకర్ రూమ్స్ ఉంటాయి కదా, అలాగే మనకి ఇక్కడ స్లేట్స్ కానీ పువ్వులు పళ్ళు అన్నీ అయితే కనుక దొరుకుతాయి అన్నమాట. సడన్గా మేము వచ్చేసాం కాబట్టి మేము తెచ్చుకోలేదు, కానీ లేదంటే కనుక నాకు తెచ్చుకునే ఐడియా అయితే కనుక ఉంది. ఇలాగ మనం వీడియోస్ చూస్తూ ఉంటాం కదా, అందులో ఏం కావాలనేవి వాళ్ళు మెన్షన్ చేస్తారు కాబట్టి అవి మనం బయట నుంచి తీసుకెళ్ళిపోవడం అన్నంత ఉత్తమమైన పని ఉండదన్నమాట. ఒక 3-4 స్లేట్స్ ఇస్తారు, అలాగే టవల్ ఇస్తారు, బుక్ ఒకటి ఇస్తారు. బుక్ కూడా చాలా చిన్న బుక్ అనమాట. మెడలో పిల్లలకి వేసుకోవడానికి ఒక దండ, అలాగే పసుపు కుంకుమ అక్షంతలు, ఇవన్నీ మనం తీసుకెళ్ళిపోతే ఏంటంటే మనకనేది టైం చాలా సేవ్ అవుతుంది, ప్లస్ మనీ కూడా చాలా సేవ్ అవుతుంది అనమాట మనకి. అలాగే పూజ టైమింగ్స్ చెప్పాను కదా, అంతేకాకుండా పూజకి మనీ ఎంతంటే 150 రూపీస్ ఛార్జ్ ఉంటుంది, 1000 రూపీస్ ఛార్జ్ ఉంటుంది. మనం ఎంత ఛార్జ్ పెట్టి చేసుకున్న పూజ అనేది హార్డ్లీ 10 మినిట్స్, 10 మినిట్స్ అనేది కూడా నేను చెప్తున్నా ఎక్కువ 10 మినిట్స్ కూడా ఉండదన్నమాట. మనకి అన్నవరన్న ఎలా కూర్చోబెడతారో అలాగైతే కనుక కూర్చోబెట్టేసి, మనమే కాకుండా వేరే లాంగ్వేజ్ వాళ్ళు కూడా వస్తూ ఉంటారు కాబట్టి 2-3 లాంగ్వేజ్లో అయితే కనుక పంతులు గారు మంత్రాలు చెప్పి అవి మనల్ని చెప్పమంటారు. అలాగే మనకి ఎక్కడికక్కడ ఫ్రెష్ అవ్వడానికి రూమ్స్ కూడా ఉంటాయి. మేమేంటంటే ఆల్రెడీ ఫ్రెష్ అయిపోయి వెళ్ళిపోయాం కాబట్టి మేము ఎక్కడికి వెళ్ళాక అన్నది ఏమీ చెయ్యట్లే. అలాగే అన్నదానం కానీ లడ్డూ కౌంటర్ కానీ ప్రతిదీ అయితే కనుక అవైలబుల్గానే ఉంటాయి. ఇంకా అన్నదానం అనేది అదే ఒక్కొక్క చోట ఒక్కొక్కలా ఉంటుంది కదా, అలాగైతే ఉన్నదనమాట. అలాగే లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి ఇబ్బంది అన్నప్పుడు మనకి అక్కడ పే అండ్ యూజ్ టాయిలెట్స్ ఉన్నాయి. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకి ఇక్కడ అమ్మ పాలిచ్చి ఉన్నాయి కదా, అక్కడైనా డ్రెస్ చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే కోతులు బాగా ఉన్నాయన్నమాట. వాటికి ఫుడ్ అది దొరకకపోవడం వల్ల మరి ఏంటన్నది తెలియదు కానీ కోతులు అయితే బాగున్నాయి, మొత్తం అన్నీ లాక్కెళ్ళిపోతున్నాయి. మనం ఇటు నుంచి వెళ్తేనే దర్శనానికి అంటే అక్షరాభ్యాసానికి ఎవరైతే చేయించాలి అని అనుకుంటున్నారో వాళ్ళకి ఇప్పుడు నేను చూపించే పాత్రలో నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట. అక్షరాభ్యాసం పేరెంట్స్తో పాటు బిడ్డకు ఒక టికెట్ ఉంటే పైన ఎక్స్ట్రా ఎవరైతే వస్తారో ఒక్కొక్క పర్సన్కి అయితే కనుక 50 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారనమాట. అలాగే ఇప్పుడు లోపలికి 12 తర్వాత, ఆఫ్టర్నూన్ 12 తర్వాత రూమ్స్ అనేవి క్లోజ్ చేసేస్తారు. అక్షరాభ్యాసం ఏదైతే ఉందో ఆ అక్షరాభ్యాసానికి అయితే కనుక రూమ్స్ క్లోజ్ చేసేసి, అలాగే అమ్మవారి దర్శనానికి కూడా ఎలా ఉండదు. మళ్ళీ 2 తర్వాత ఎలా ఉంటుంది అనమాట. 2 కాడి నుంచి 6 వరకు. నేను హైదరాబాద్ నుంచి చెప్తున్నాను కాబట్టి మార్నింగ్ 7:30 ట్రైన్ కానీ, అలాగే మనకి ఎర్లీ మార్నింగ్ 4:30కో 5:30కో ఒక ట్రైన్ కూడా ఉందన్నమాట. ఆ ట్రైన్ కూడా ఒకటి ఉంది. మనకి ఇక్కడికి ఎక్కడికక్కడ లోపలికి వెళ్ళేటప్పటికి పూజకి అక్షరాభ్యాసానికి ఏం కావాలో అన్నీ అయితే ఉంటాయి. కానీ కాస్ట్ అనేది టూ మచ్ అయితే కనుక ఉందన్నమాట. కాబట్టి ఒక్కసారి చూసుకోండి. వాళ్ళు బతకాలి, నేను కరెక్టే కాదనను, కానీ మనకేమి నీడ్ అనుకుంటున్నామో అవి తీసుకెళ్ళిపోతే కనుక సరిపోతుంది అనమాట. చాలా పెద్దవాళ్ళు కానించి అందరూ అయితే కనుక వస్తూనే ఉన్నారనమాట ఆ అమ్మవారి దర్శనం చేసుకోవడానికి కోసం. ఇప్పుడు ఈ వే చూపిస్తున్నాను కదా, ఇదేంటంటే అక్షరాభ్యాసానికి ఎటైతే వెళ్తామో ఆ మండపానికి దారి. మనకి అన్నవరంలో మండపాలు ఉంటాయి కదా, సేమ్ అలాగే ఉంటుంది అనమాట. 1000 రూపాయల దర్శనానికి ఏంటంటే అమ్మవారికి కొంచెం దగ్గరగా చేస్తారు. ఇక్కడ మేము తీసుకున్నది అయితే కనుక 150 రూపీస్. మా ఆయన, నేను, మా బుడ్డోడు మాత్రమే వెళ్ళామన్నమాట. ఇంకా లోపలికైతే కనుక ఎవరు రాలే, ఎందుకంటే వాళ్ళు లాకర్ రూమ్లో అవి పెట్టి వచ్చేటప్పటికి మాకు రూమ్ అనేది క్లోజ్ చేసేసారు. అలాగే అక్కడికి వెళ్ళేటప్పుడు సాంప్రదాయమైన దుస్తులు అయితే ఖచ్చితంగా ధరించాలి. మనకి సరస్వతీదేవికి వైట్ అనేది ఇష్టం కాబట్టి ఆ సెంటిమెంట్ ప్రకారం మేమైతే కనుక వైట్ అయితే తీసుకున్నాం అనమాట. ఇలా వైట్ అయితే తీసుకొని వెళ్ళాము. ఎవరైతే అక్షరాభ్యాసానికి కూర్చుంటారో వారు ఖచ్చితంగా ఇలాగ సాంప్రదాయమైన దుస్తులను అనేది ధరించాలి అని చెప్పి అక్కడ మనకి నోటీస్ బోర్డు కూడా ఉంటుంది అనమాట. అలాగే ఫొటోస్ తీస్తారు. మనకు బయటకు వచ్చిన తర్వాత ఆ ఫొటోస్ ఏమైనా కావాలి అనుకుంటే అవి మనకి ఇస్తారు. లేదంటే లోపలికి మొబైల్ ఫోన్స్ అనేవి ఎలా ఉండవు కాబట్టి ఏమి ఉండవు అనమాట. అలాగే ఇక్కడ నుంచి అమ్మవారి దర్శనానికి అయితే కనుక స్ట్రైట్ వెళ్ళాలి. లేదు ఇక్కడ పైన మనకి వ్యాసుడు అక్కడ ధ్యానం చేసిన గుహ అనేది ఉంటుంది అనమాట. ఆ గుహలోకి కూడా వెళ్ళొచ్చు. ఇప్పుడు నేను చూపించే దారి అయితే కనుక అమ్మవారి దర్శనానికి దారి. మీకు ఇటు సైడ్ ఉంది కదా, ఇప్పుడు చూపించాను కదా, ఇక్కడ వ్యాస గుహనికి దారి అనమాట. ఇలా పైకి వెళ్ళిపోతూ ఉంటే మనకి ఆయన ధ్యానం చేసుకునే గుహ ఉంటుంది కదా అక్కడ. అలాగే లోపలికి ఒక 5 మెంబర్స్ని మాత్రమే పంపిస్తారనమాట. అది లోపల ఆయన ధ్యానం చేసుకున్నారు కదా అది ఉంటుంది. కానీ ఇంకా పైకి అయితే కనుక మళ్ళీ వెళ్ళాలంటే చాలా టైం పట్టేస్తుంది కాబట్టి ఇంక మేము సగం వరకు వెళ్ళి చూపిస్తున్నాను అంతే. ఇంకా అలాగా వచ్చి కానీ 5 మెంబర్స్ మాత్రమే పంపిస్తున్నారనమాట. కానీ అక్కడ చాలా ప్రశాంతంగా ఉంది. అప్పుడు ఆయన అక్కడ ధ్యానం చేసుకునేవారు అని చెప్పి అయితే కనుక ఉంది. ఎవరైనా వస్తే ఈ లోపలికి ఉంది కదా వెళ్ళలేము అని చాలామంది నెగ్లెక్ట్ చేసేస్తూ ఉంటారు, కానీ వెళ్ళండి, గుహ అయితే కనుక బాగుంటుంది అనమాట. మేమైతే వెళ్ళలేదు, మా ఆయన వాళ్ళ చెల్లి అయితే వెళ్ళిందనమాట. అందుకని గురించి చెప్తున్నా. తనే ఈ వీడియో అయితే కనుక తీసింది. ఎందుకంటే అప్పుడు ఫోన్స్ అనేవి మన దగ్గర ఉండవు. వన్స్ ఫోన్స్ తీసుకున్నాక అంటే మనకి దర్శనం టైమింగ్ ఆపేశారు కదా, ఆ టైమింగ్లో తీసిన వీడియో అనమాట. అంటే 3:30 తర్వాత ఉంటుంది కదా అప్పుడు తీసిన వీడియో. లేదంటే మనకైతే ఫోన్స్ అనేవి ఖచ్చితంగా ఎలా అయితే లేదనమాట లోపలికి. ఇలా పైకి స్టెప్స్ అనేవి ఎక్కుతా వెళ్ళాలి. ఇంకా అంత దూరం మళ్ళీ వెళ్ళలేక ఆగిపోయాం. మనకి ఎక్కడికక్కడ ప్రతి దగ్గర షాప్స్ అనేవి ఉంటాయన్నమాట. షాప్స్ ఉంటాయి అక్కడ. ఇక్కడ మెయిన్ అక్షరాభ్యాసం అంటే ఏంటి, బుక్కు పలక ఇవి ఉండాలి కదా. కొబ్బరికాయ ఉంటుంది కానీ కొబ్బరికాయ అయితే లోపల అయితే కొట్టనివ్వరు, అది కూడా గుర్తుపెట్టుకోండి. పసుపు కుంకుమ అక్షంతలు అనేవి చాలా చిన్న చిన్నవి, కొంచెం కొంచెం తీసుకెళ్తే సరిపోతుంది అనమాట. ఎక్కువగా కూడా అవసరం లేదు. ఇలాగ ప్రతి దగ్గర ఎక్కడికక్కడ మనకి షాప్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. మీరు ఒకవేళ కుదిరితే అన్నదానం చేయడానికి కూడా అన్నదానం ఉంటుంది కదా, కొంచెం లోపలికి ఎక్కడికక్కడ మనకి వే అనేది పెట్టేసే ఉంటుంది. ఆ వే దగ్గరికి అన్నదానం దగ్గరికి వెళ్తే అక్కడ అన్నదానం రోజుకి ఇంతమందికని ఉంటుంది అనమాట. అది 3:30 వరకు అయితే ఉంది. మేము వెళ్ళేటప్పటికి 3:30 అయ్యింది కదా, 3:30 వరకు కూడా ఉన్నదనమాట అన్నదానం ఉన్నది. ప్రసాదం కావాలి అనుకున్న వాళ్ళు వెళ్ళండి, లేదంటే బయట షాప్స్ ఉన్నాయి, షాప్స్లో తినేయాలనుకున్నా కూడా తినేయచ్చు. అంతేకాకుండా ఇక్కడి నుంచి మనకి గోదావరి నది దగ్గరికి, అలాగే మనకి బీజాక్షరాలు ఉంటాయి కదా, బీజాక్షరాలు రాసేది కూడా ఇక్కడ నుంచి కొంచెం కొంచెం డిస్టెన్సే ఉంటాయి, కానీ ఆటో ఛార్జెస్ ఉంటాయి కదా, వాళ్ళు కూడా హెవీగానే తీసుకుంటారు. 20 రూపీస్ పర్ పర్సన్కి అంటారు. ఇప్పుడు గోదావరి దగ్గర నుంచి మళ్ళీ రిటర్న్ మనం అక్షరాభ్యాసం అదే ఆ బీజాక్షరాలు రాయించుకుంటాం కదా, అక్కడికి ఇదంతటికి మాట్లాడుకున్న ఆటో ఛార్జెస్ మాత్రమే ఎక్కువ ఉంటాయి. కానీ ఇంకా అక్కడికి వెళ్ళాక ఏం చేయలేము కదా, ఎవరైతే ఓన్ వెహికల్ ఉంటుందో వాళ్ళైతే ఇబ్బంది ఏం లేదు. మేమైతే ఇక్కడికి బీజాక్షరాలు రాయించడానికి ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్స్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ వరకు ఇక్కడికి తీసుకొచ్చాము. ఇంకా వాళ్ళైతే కనుక నాలుక మీద గరిక ఉంటుంది కదా, గరికతో రాస్తారు. ఇక్కడ పిల్లలైతే కనుక భలే ఉన్నారనమాట. అంటే అందరూ ఇంకా ఇందులోనే మన ధ్యానం ఇవన్నీ ఉంటాయి కదా, మంత్రాలు అవి నేర్చుకుంటారేమో. నాకైతే అది క్లియర్గా తెలియదు కదా, అందు గురించి అని నేను చెప్పలేకపోతున్నాను. ఇలా నాలుక బయటకు చాపితే మనకనేది రాస్తారనమాట. ఫస్ట్ ఈ బీజాక్షరాలు రాసేదానికన్నా ముందు పిల్లలు ఉంటారు. ఆ పిల్లలు ఏంటంటే మనకి మంత్రాలు చెప్పి మన గోత్రాలు ఇవన్నీ అయితే కనుక అడుగుతారనమాట. అడిగి వాళ్ళు అక్షంతలు మన చేతిలో పట్టుకోమని మంత్రాలు చదివిన తర్వాత అక్కడ దేవుడికి వేసేసిన తర్వాత అప్పుడు మళ్ళీ వస్తామన్నమాట. ఇంక వెనకాల బుడ్డోళ్ళు వస్తున్నారు కదా, వాళ్ళైతే కనుక మంత్రాలు చదువుతున్నారు. అసలు సూపర్ అంటే సూపర్ చదువుతున్నారు అనమాట. అంత చిన్న చిన్న పిల్లలు కదా, వాళ్ళు చదువుతూ ఉంటే మాకు ముచ్చటేసుకొచ్చింది. పిల్లలు లోపల రాయించుకోరు కదా, అందుకని ఆవిడ చాక్లెట్స్ ఇచ్చి రాయించుకుంటున్నారు. మా బుడ్డోడు చాక్లెట్స్ ఇచ్చాక ఆటోమేటిక్గా నోరు తెరిచేసాడు. అన్నీ అయితే కనుక బాగానే రాయించుకున్నాడు అనమాట. ఇంకా అలాగే వీళ్ళకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉందంట. రోజు అవి వింటూ ఉంటే ఆటోమేటిక్గా పిల్లలకి వచ్చేస్తాయి అని అయితే కనుక వాళ్ళు చెప్తున్నారనమాట. ఆవిడ కొన్ని మంత్రాలు చదివి ఆ నాలుక మీద రాస్తారు. కొంతమంది వీడిని నిజము అనుకుంటారు, కొంతమంది అబద్ధం అనుకుంటారు. ఎవరి నమ్మకం వాళ్ళది. ఇంకా గట్టిగా చెప్పాలంటే మాకైతే ఇలాగా ఇక్కడ అక్షరాభ్యాసం చేయించాలి అన్నదైతే కనుక లేదు. కానీ మా అమ్మ మా ఇంటి దగ్గర ఉన్న సాయిబాబా గుడిలోకి తీసుకెళ్ళి స్కూల్లో అయితే జాయిన్ చేపిస్తుందంట. అయితే మనకి లేనివి మనం చేయించాలి అని అనుకుంటూ ఉంటాం కదా, ఆ నిమిత్తం అయితే కనుక మేము ఇక్కడ వరకు వచ్చాం. కొంతమంది ఇప్పటికే అనుకోవచ్చు అక్కడికి వెళ్ళి చేస్తేనే అవుతుందా అంటే, మన నమ్మకం, మనకి ఏ గుడికి వెళ్ళి చేయించినా కూడా చదవాలని ఉంటే ఎలాగైనా చదువుతారనమాట. అంతేకాకుండా మనకి ఇక్కడ జున్నూరులో ఉంటుంది. జున్నూరులో కూడా అక్కడ కూడా చేయించవచ్చు. నాకు తెలిసి జున్నూరులో సరస్వతీదేవి గుడి ఉంటుంది, పాలకొల్లు దగ్గర ఉంటుంది కదా అక్కడ. అలాగా ఎక్కడ కావాలన్నా కూడా అక్కడ మనం చేయించుకోవచ్చు అనమాట. ఇక్కడికే రావాలా అంటే కనుక అది ఎవరి పర్సనల్ ఒపీనియన్స్ వాళ్ళవి. ఇలాగా మొత్తం అంతా అయిపోయిన తర్వాత మేమైతే ఇంకా రిటర్న్ అక్కడి నుంచి గోదావరి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇప్పుడు గోదావరి దగ్గరికి వచ్చిన తర్వాత స్నానాలు అయితే చెయ్యొచ్చు, బోటింగ్ ఉంటుంది. మొత్తం అక్కడ మనకి వెనకాల కొండ కనిపిస్తుంది కదా, అక్కడ వరకు అయితే కనుక తీసుకెళ్ళి మళ్ళీ రిటర్న్ తీసుకొస్తారు. ఇవి గంగా హారతులు ఇచ్చేవారు కదా, ఆ హారతులు ఉన్న ప్లేస్ అనమాట. అంతేకాకుండా మనకి ఇక్కడ దీపాలు వదలాలంటే దీపాలు, అలాగే పూజకి ఏం కావాలన్నా అక్కడ ఎక్కడికి వెళ్ళినా అంతే కదా, పూజకి ఏం కావాలన్నా అన్నీ అయితే కనుక ఉన్నాయన్నమాట. మొత్తం గోదావరి వ్యూ అంతా చూడండి. అలాగే మనకి ఎదర గోదావరి మాత కూడా ఉన్నారనమాట. అలాగే నేను గోదావరి మాతదైతే కనుక ఇంకో సపరేట్ వీడియో అప్లోడ్ చేస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అలాగే బీజాక్షరాలు రాయించాను కదా, ఆ బీజాక్షరాలు రాయించిన దగ్గర కూడా ఒక వీడియో అయితే కనుక అప్లోడ్ చేస్తాను, చూడండి. ఇంతేనండి బాసర అక్షరాభ్యాసం యొక్క వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి.